ఈ నెల ముప్పైన భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి సన్నిధిలో జరగనున్న శ్రీరామనవమి వేడుకల్లో ఉపయోగించే స్వామివారి కళ్యాణ ముత్యాల తలంబ్రాలలో ఉపయోగించే గోటితో ఒలిచిన కోటి తలంబ్రాలను తూర్పు గోదావరి జిల్లా కోరుకొండకు చెందిన శ్రీకృష్ణ చైతన్య సంఘం అధ్యక్షులు కళ్యాణ అప్పారావు భక్త బృందం ఎంతో భక్తి శ్రద్ధలతో తీసుకుని వచ్చి భద్రాచలం రామాలయంలో అర్చకులతో ప్రత్యేక పూజలు జరిపించి సమర్పించారు.
నీలపురాకై ఆణి ముత్యములు తలంబ్రాలుగా ఆణి ముత్యములు తలంబ్రాలుగా సీతారాముల కళ్యాణము తమురారండి శ్రీ సీతారాముల కళ్యాణ.
శ్రీరామ్ శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. శ్రీరామ తత్వాన్ని ప్రచారం చేయడంలో భాగంగా తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ శ్రీకృష్ణ చైతన్య స్వామి ఆధ్వర్యంలో పన్నెండవ కోటి తలంబరాల జ్ఞానయజ్ఞం సందర్భంగా మన భద్రాచల సీతారాముల సన్నిధానంలో పూజ చేసినటువంటి వరి విత్తనాలను గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామ సర్వే నెంబర్ పదహారు బై రెండులో ప్రత్యేకించి పంట పండించి ఆ పండినటువంటి వడ్లను మూడు రాష్ట్రాలలో నాలుగు వేల మందికి పంపిణీ చేసి గోటితో వలిపించి ఆ వలిచినటువంటి ఆరు వందల కేజీల తలంబ్రాలలో భాగంగా మూడు వందల కేజీల భద్రాచలం, మూడు వందల ఒంటిమిట్టకి ఇవ్వడంలో భాగంగా ఈ రోజు మూడు వందల కేజీల తలంబ్రాలు తీసుకొచ్చి అమ్మసత్రంలో శ్రీరామ సీతారామ అష్టోత్తర హనుమాన్ చాలీసా పారాయణాలు చేసి ఆ శోభాయాత్రగా తీసుకొచ్చి ఈ రోజు మన ఈవో గారి చేతుల మీదుగా భద్రాచల సీతారామచంద్రుడికి కోటి కోటి తలంబ్రాలు సమర్పించడం జరుగుతుంది. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రకృతి కాలుష్యం, మానసిక కాలుష్యానికి శ్రీరామ మంత్రమే దివ్యమైన ఔషధం అనేటువంటి సద్భావాన్ని అందరికీ కూడా ప్రేరేపించాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ప్రేరేపిస్తూ ముందుకెళ్తున్నాం. జై శ్రీరామ్, శ్రీరామ్ జై రామ్, జై జై రామ్.